వీడియోగ్రాఫర్స్కి ఫోటోగ్రాఫర్స్కి ముఖ్యంగా బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర జిల్లా మండల గ్రామస్థాయి నాయకులందరికీ మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ నాయక నమస్కారాలు తెలియజేసుకుంటూ కేసీఆర్ గారి ఆదేశం మేరకు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో మనం చేసిన పనులు చెప్పుకుంటే ప్రజలు బ్రహ్మరథం పడతారని గీతోపదేశం చేసిన కేసీఆర్ గారి ఆలోచన మేరకు వినూతనంగా గణపురం నియోజకవర్గంలో ఊరూరికి బిఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే ఒక క్యాప్షన్ తోటి ఈరోజు గణపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని తిరుగుతూ పది సంవత్సరాలు బిఆర్ఎస్ ప్రభుత్వము చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి గొప్పగా చెప్తున్నప్పుడు ప్రజల నుండి అన్యూయ స్పందన కనబడుతా ఉన్నది నిజంగా రైతుల పాలిటీ దేవుడు లాంటి కేసీఆర్ గారిని కాదనుకున్నమే ఇప్పుడు పోగొట్టుకున్నాక కేసీఆర్ గారిని ఎత్తుకోవాల్సి వస్తున్నది మళ్ళా అని చెప్పేసి మహిళలు ఎదుటకొచ్చి వారి సాక్ష్యాన్ని ఇస్తున్నారు ఎంతో నష్టపోయినామని బాధపడుతూ ఉన్నారు ఈరోజు గణపురం మండలంలో థర్డ్ ఫేజ్ తోటి లింగాలగపురంలోని అన్ని గ్రామాలలో కార్యక్రమాలు చేసుకొని మరి తెలంగాణ ఉద్యమ కిల్లా నాగారం గ్రామంలో ఈరోజు మండల ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రసక్తులు మరొకసారి నమస్కారం తెలియజేసుకోండి కడియం శ్రీహరికి మొన్న ధర్మాపురం దగ్గర థర్డ్ లిఫ్ట్ ఉప్పుగల దగ్గర నుంచి వెళ్ళి ఉట్టి కందకం తీసి ఒక మూరెడు లోతు కందకం తీసి కథ వదిలేసి అస్సలే పని అంటే పని జరగలేదు మళ్ళా రెండవసారి అదే దేవాదుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వానికి కోపిండం రేవంత్ రెడ్డి కోపిండం పిండం కనీయం శ్రేణులకు మూడు పిండాలు పెట్టడం జరిగింది కనీసము సీమ లేదు ఇప్పటికీ ఆ పనులన్నీ మొదలు కూడా పెట్టలేదు అట్లాగే ఉన్నాయి ఎందుకంటే ఆ పనులు యాభై శాతం అయిపోతే పది శాతం మాత్రమే బిల్లులు వచ్చినాయి అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చినాయి మళ్ళీ రాలే దేవాదుల థర్డ్ ఫేజ్ కింద సిక్స్త్ ప్యాకేజ్ దేవన్నపేట దగ్గర దాదాపు డెబ్బై ఆరు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే థర్డ్ ఫేజ్ కింద మోటార్లు ఆన్ చేస్తే మొరాయించినాయి మళ్ళీ మోటార్లు ఆన్ చేసినప్పుడు పైపులు పగిలిపోయినాయి ఐరన్ లెగ్ కడియం శ్రీఆ ఎక్కడ పోతే అక్కడ ఐరన్ రెగ్గు ఆయన చేసింది తప్పు కాబట్టి ఏది ముట్టుకుంటే అది మునిగిపోతా ఉంది పట్టుకుంటే పగిలిపోతా ఉంది ఆఖరికి ఆయన చేతులు అన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి అయింది కడియం శ్రీహారి ఐరన్ లెగ్గు ఈరోజు గణపురం నియోజకవర్గాన్ని అప్పనంగా దాదాపు ముప్పై సంవత్సరాల నుండి దోసుకున్నాడు దాచుకున్నాడు తప్ప ఇది కడియం సేరి మార్కు అని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్కటి కాక లేదు ఓన్లీ పార్టీలు ఫిరాయింపడము అధినాయకత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడము ఆర్థికంగా ఎదగడం కాళ్ళు ముక్తి ఎన్టీ రామారావు గారు టికెట్ ఇస్తే నాలుగు నెలల్లోనే అవినీతికి పాల్పడితే ఆయనను మంత్రిని తీసేస్తాడని తెలిసి చంద్రబాబు నాయుడుతో జతగట్టి హోటల్లో చెప్పులు ఇస్తరేసిన ఘనత కడియం అటు తర్వాత చంద్రబాబు వచ్చి ఆయన ఓడిపోయినప్పుడు ఏం చేయాలో తోయక రాజకీయ సమాధి అవుతున్న సమయంలో కేసీఆర్ దగ్గరికి వచ్చి మళ్ళీ కేసీఆర్ కాలు పట్టుకుంటే కేసీఆర్ గారు ఎంపీ చేసి డిప్యూటీ సీఎం చేసి రెండుసార్లు ఎమ్మెల్సీ చేసి ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసి మళ్ళీ ఎంపీ చేసి బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యే చేసి బిడ్డకు ఎంపీ టికెట్ ఇస్తే పార్టీ ఫండ్ ఇచ్చిన తర్వాత తిన్నింటి వాసాలు లెక్క పెట్టేట్టు మళ్ళీ రెండు వందల కోట్లకు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిండు సో ఆయనకు నిరకరంగా ఎప్పుడు కూడా అధికార పార్టీ మొక్కన పోతాడడానికి నిదర్శనం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఒక్క నెల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ అంటే ఒక రాక్షస పాలన లెక్క రేవంత్ అంటే ఒక రౌడీ పాలన లెక్క ఆనాటి ఇందిరమ్మ ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేసే విధంగా ఇప్పటి వరకు ఒక్కటి కన్స్ట్రక్టివ్ అంటే ఒక నిర్మాణము ఎక్కడ చేయలేదు ఎక్కడ చూసినా కూడా కూలగొట్టడమే హైడ్రా పేరుతో నిన్న ఒక గాజుల రామారంలోనే రెండు వందల అరవై ఇళ్ళు ఏకకాలంలో కూలగొట్టడం జరిగింది నిరుపేదలు దాదాపు ఇప్పటికే యాభై వేల కోట్ల రూపాయల విలువ చేసే ఇళ్లను కూలగొట్టినట్టు అదేవిధంగా మూసి నది ప్రక్షాళన పేరుతోటి దాదాపు ఇప్పటికే పదిహేను వందల కోట్ల రూపాయల ఆస్తిని ధ్వంసం చేయడం జరిగింది ఎక్కడన్నా ఒక ప్రాజెక్టును మంజూరు చేసిడా ఎక్కడన్నా ఒక కన్స్ట్రక్షన్ కోసము ఇటుకబెట్టి గుంపు మేస్త్రి అన్నాడు కదా ఎక్కడన్నా సిమెంట్ పెట్టి ఒక గోడ నిర్మించిందా అంటే ఎక్కడ కూడా లేదు దాదాపు మనం చూసినాం రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి తెలంగాణకు ఒరగబెట్టింది ఏం లేదు ఒక ప్రాజెక్టు మంజూరు చేయలేదు ఒక కొత్త పథకాన్ని నూతన పథకాన్ని తెలంగాణలో ఆవిష్కరించింది కూడా లేదు ఏ రకంగా కేసీఆర్ గారిని బదనాం చేయాలి ఏ రకంగా కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని కేసులల్లో ఇరికించాలి చిత్రహింస పెట్టాలా ఏ రకంగా వారిని అవహేళన చేయాలని చెప్పేసి కక్షపూరితంగా కంకణం కట్టుకొని ఈరోజు విఫల ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు కాళేశ్వరము ఈరోజు ప్రధాన ప్రతిపక్షంగా ముఖ్య భూమిక పోషించేది వదిలిపెట్టి అవకాశవాదంగా పోవడం జరిగింది గణపురానికి చేసింది శూన్యం పోయిన తర్వాత వచ్చేమన్నా చేసిన అంటే గోబెల్స్ ప్రచారం చేసుకుంటున్నాడు నేను వెయ్యి పదిహేను వందల కోట్ల అభివృద్ధి చేస్తున్నా అని చెప్పేసి దయచేసి ప్రతిసారి మళ్ళీ చెప్తున్నాను నేను కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయలతోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మట్టి తీయలే తర్వాత ఓన్లీ వర్చువల్ ఫౌండేషన్ మాత్రమే రేవంత్ రెడ్డి వేశాడు దాన్ని తట్టమట్టి తీయలే ఇప్పటివరకు కూడా తర్వాత దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో గణపురం మున్సిపాలిటీ కోసం నిధులు అన్నాడు తట్టమట్టి తీయాలి అది కూడా నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి మరి ఆర్ఎస్ మెయిన్ కెనాల్ సిసి లైనింగ్ అని చెప్పిండు అది కూడా ఇక్కడ మొదలు కూడా పెట్టలే తర్వాత నూట డెబ్బై ఐదు కోట్లతోటి ఇందిరామ్మ ఇండ్లు మూడు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పిండు పదకొండు వందలకు అప్రూవల్ ఇచ్చిండు కనీసము రెండు వందల యాభై ఇండ్లకు కూడా ఇప్పటివరకు బిల్లులు రాని పరిస్థితి అది బిల్లు అంటే మొదటి బిల్లే స్లాబ్ కూడా పూర్తి అయిపోయింది ఒక్కొక్కరిది కానీ బేస్మెంట్ బిల్లు కూడా ఇప్పటి వరకు రాని పరిస్థితి డిగ్రీ కళాశాల కోసం నిధులన్నడు డిగ్రీ కళాశాల యాగే ఫైనల్ కాలేదు టెండర్లు పిలిస్తే ఎవరు కూడా వస్తలేదు పనులకు టెండర్లు పిలిస్తే వాళ్ళు వస్తలేరు కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు అప్పుల కోసం తిరుగుతూ ఉన్నాడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం వేల కోట్లు కావాలని అప్పుల తిరిగితే ఎక్కడ కూడా దొరుకుతలేవు కాబట్టి ఎక్కడ కూడా తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇప్పటివరకు మొదలు పెట్టలే పునాదులు కూడా ఇక్కడ తీయలే కానీ అదే అయిపోయినట్టే మాట్లాడుతుంది గోబెల్స్ ప్రచారం చేయడంలో దిట్ట మసిబాసి మసిబూసి మారేడుకాయ చేస్తూ తన బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం ఇలా గణపురాన్ని కుదబెట్టి వందల కోట్లకు అమ్ముడు పోయి ఈ పోయే కాలం డెబ్బై నాలుగు డెబ్బై సంవత్సరాల వయసులో ఈరోజు దివాలా కోరుతనానికి పరాకాష్ఠగా అబద్ధాలు ఆడుతూ ఈరోజు గడపరం నియోజకవర్గంలో తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా బిఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో మీద బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి ప్రచారంతో గెలిచిన నీవు నీ సిగ్గుగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పదవిని పట్టుకొని ఊగులాడుతున్నావు నీకు ఏమాత్రము సిగ్గు శరం రోషం ఉండేది ఉంటే ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేది ఉంటే రాజీనామా చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నావు ఇంత రాజకీయ చరిత్రన నువ్వు ఎక్కడున్నాడో తెలియదంటావు ఏ పార్టీలో ఉన్నానో తెలియదు అంటావు మతి స్థిమితం లేనట్టు మళ్ళీ సంవత్సరం కిందనే రేవంత్ సమక్షంలో చేరినానంటావు మళ్ళొకసారి సంవత్సరం నుండి కాంగ్రెస్తో కలిసి పనిచేస్తున్నంటావు చివరికి మళ్ళీ విలేకరులు అసలు మీరు ఏ పార్ట్లో ఉన్నారంటే రేపు స్పీకర్ చెప్తాడంటావు నువ్వు ఏ పార్టీలో ఉన్నాడో స్పీకర్ చెప్తాడని వ్యంగ్యంగా మాట్లాడే పరిస్థితి మనం చూసినాం స్పీకర్ అంటే గౌరవం లేదు ముఖ్యమంత్రి అంటే గౌరవం లేదు రాజ్యాంగం అంటే గౌరవం లేదు ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు అదేవిధంగా మరి ధనపురం నియోజకవర్గ ప్రజలంటే ఏమాత్రము గౌరవం లేదు ఈరోజు ఆయన ఇంబడి ఎవ్వరు కూడా లేరు ఆయనను గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ ఆయన ఇంపడలేదు ఆయనను ఓడగొట్టాలనుకున్న అస్సల్సెస్లైన కాంగ్రెస్ పార్టీ ఆయన ఇంబడి లేదు ఓన్లీ అవకాశవాద రాజకీయాలు చేసే కడియం శ్రే తుత్తులు కడింసే మొన్న మన గణపూర్ విషయానికి వస్తే నవపేట నుండి నీళ్లు విడుదల చేసిన సందర్భం చూస్తే నవ్వొస్తా ఉంది అది వాడకాలంకి కిస్తున్నట వ్యాసం కిస్తున్నట నేను పాదయాత్ర చేశాను పాదయాత్రలో ఎక్కడెక్కడైతే చెరువులు నింపలేదో వేసంగి కోసము చెరువులు నింపాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది ఏ అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది ఏ ప్రాంతం అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటివరకు సమీక్ష లేదు విధానం లేదు పాబంది చేస్తారు మామూలుగా ఎంఆర్ఓ ద్వారా రెవెన్యూస్ డిపార్ట్మెంట్ ద్వారా పాబంది ఇప్పటివరకు పాబందీ చేయలేదు వానకాలానికే పాబంది చేయని కాంగ్రెస్ ఈరోజు ఆంధ్రకు నీళ్లు వదిలిపెడతా ఉంది వాళ్ళకి అల అలకేటెడ్ వాటర్ కంటే వారి కేటాయించిన నికర జలాల కంటే కూడా ఎక్కువ పోయే విధంగా దాదాపు రెండు వందల అరవై టీఎంసీలు పోలవరానికి నాలుగు వందల టీఎంసీలు అక్కడ కింద ధవళేశ్వరానికి నాలుగు వందల టీఎంసీ నీళ్లు పైన రెండు వందల అంతకంటే నీళ్ళు వేస్ట్గా కిందికి వెళ్ళిపోతున్నాయి సముద్రం పాలవుతున్నాయని చెప్పేసి మిగులు జలాలు ఆ రకంగా బణకచెర్ల ప్రాజెక్టులు తీసుకుపోవాలని పోలవరం నుండి బడకచెర్లకు తీసుకుపోయే కార్యక్రమం అది ఎనభై వేల కోట్ల రూపాయలతోటి రెండు వందల టీఎంసీ నీటిని మరి రాయలసీమలకు తరలించాలనే ఆలోచనతో ఆ రకంగా గురుదక్షిణ తీర్చాలనే ఆలోచనతో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము పనిచేస్తూ ఉంది కృష్ణా శ్రీశైలం దగ్గర పోతిరెడ్డి పాడుకు నీళ్లు వదులుతా ఉన్నారు అక్కడ కాళేశ్వరం మన శ్రీశైలం నుంచి వెళ్ళి కిందికి గేట్లన్నీ ఎత్తేసి ఇయ్యాల కూడా చూసినాం మొత్తం గేట్లన్నీ కిందికి ఎత్తేస్తే నాగార్జున సాగర్ సంబంధించిన ఇరవై ఆరు గేట్లు ఎత్తేస్తే కింద మళ్ళీ అక్కడ పులిచింతలకు నీళ్ళు ఇవ్వడానికి పులి చింతల వల్ల ఆంధ్రకే నీళ్ళు అటు తర్వాత ప్రకాశం బ్యారేజ్కి ఆంధ్రకే నీళ్ళు అంటే తెలంగాణకు ఎక్కడ ఇప్పుడు ఉదాహరణకి మన శ్రీశైలం పైన పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన మూడు పంపులు ఉంటాయి అక్కడ మోటార్లు ఆన్ చేయరు పాలమూరు నైంటీ పర్సెంట్ పనులు అయిపోయినాయి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉన్నా అక్కడ పంపులు ఆన్ చేయరు ఇక్కడ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు తర్వాత సుందిల్లా అదేవిధంగా అన్నారం ప్రాజెక్టు కింద మోటార్లు ఆన్ చేయకపోతే బీఆర్ఎస్ శ్రేణులు ఆన్ చేస్తామని హెచ్చరిస్తే అప్పుడు మోటార్లు ఆన్ చేస్తే ఈరోజు కింది వరకు కూడా మరి నీళ్లు పోయే పరిస్థితి కనబడుతూ ఉంది ఈరోజు దేవాదుల విషయానికి వస్తే తొంభై శాతం పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే పూర్తయినాయి పదిహేను వందల నలభై కోట్ల రూపాయలు గతంలోనే ప్రభుత్వము ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వమే ఈ ఇరవై ఒక్క నెల కాంగ్రెస్ పాలనలో ఒక్క పైస అంటే ఒక్క పైస కూడా దేవాదులకు ఇవ్వలేదు ఓన్లీ మొన్న పాదయాత్ర చేసిన తర్వాత క్యాబినెట్ ఆమోదం కింద వెయ్యి పదిహేను కోట్ల రూపాయలు క్యాబినెట్ ఆమోదం పొందిందని చెప్పడం జరిగింది నష్కల్ ఉప్పుగల్లి రిజర్వాయర్ మెయిన్ కెనాల్కి మళ్ళీ ఎస్టిమేషన్స్ పెంచి కాంట్రాక్టర్ను లాభాల కోసం కమిషన్ల కోసం కాంట్రాక్టర్ను మార్చి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పని చేయడం జరిగింది అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులోనే మంజూరైన మూడు లిఫ్టులు తరిగుప్పల అదే విధంగా అదేవిధంగా ఉప్పుగల్లు నష్కల్లు లిఫ్ట్ మూడు లిఫ్టుల ద్వారా దాదాపు యాభై రెండు గ్రామాలకు నీళ్ళిచ్చే లిఫ్ట్ రెండు లిఫ్టులు అసలుకే పనులు నత్తనడక నడిసి ఆపేసాడు కాంట్రాక్టర్ ఒక లిఫ్ట్ పనులు పూర్తయినాయి గుల్లసాగరం లిఫ్ట్ నీళ్లు మాత్రం విడుదల చేయట్లేదు దాని ద్వారా మేజర్ వేలేరు మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఊర చెరువు నిండావలసింది ముప్పారం చెరువు నారాయణగిరి చెరువులన్నీ కూడా నింపే పరిస్థితి ఉంటే అది మాత్రం నీళ్ళు విడుదల చేయట్లేదు ఈరోజు ఎంతో నిస్సిగ్గుగా కడియం శ్రీహరి నిస్సిగ్గుగా దేవాదుల సృష్టికర్త అని చెప్పి కింది కార్యకర్తలతో చెప్పించుకుంటూ ఆనాడు ఆనాడు రెండు వేల మూడులో ఆగ మేఘాల మీద కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళి లోకల్ బాడీ ఎన్నికలకు ముందు ఆగ మేఘాల మీద హెలికాప్టర్లో పోయి అక్కడ శంకుస్థాపన చేస్తే పదిహేడు నెలలైనా తట్టి మట్టి తీయకపోతే అక్కడ పిండాలు పెట్టడం జరిగింది అతి పెద్ద ఎత్తిపోతల పథకం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నాట్ ఓన్లీ ఇన్ ఇండియా ఆల్ ఓవర్ కన్ ఆల్ ఓవర్ వరల్డ్ ఇట్స్ ద బిగ్గెస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అలాంటి ప్రాజెక్టును సుప్రీంకోర్టు ఇట్స్ అద్భుతం అని చెప్పి ప్రశంసించడం జరిగింది అదేవిధంగా సిడబ్ల్యూసిలో సంబంధించిన సాంకేతిక నిపుణులు అందరూ కూడా గొప్పగా కేసీఆర్ గారిని వెయ్యి నోట్లో పోవడం జరిగింది కారణం ఏదైనప్పటికీ రెండు పిల్లర్లు తొంగిపోయినంత మాత్రాన మొత్తము మేడిగడ్డ అన్నారం సుందిల కలిపి రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్ ఉంటే దాంట్లో రెండు పిల్లర్లు ఆ రెండు పిల్లర్లను రిపేర్ చేయాలని చెప్పేసి ఘోష్ కమిటీ చెప్పడం జరిగింది సిడబ్ల్యూసి కూడా చెప్పడం జరిగింది కానీ ఇది విఫల ప్రాజెక్ట్ అని దాన్ని ముట్టుకోవద్దని చెప్పేసి లక్షల క్యూసెక్ల నీళ్ళు పోయినా కూడా మళ్ళీ ఇంత సిమెంట్ కూడా ఊడిపడలే చిన్న మేస్త్రి చెప్తా ఉన్నాడు ఈరోజు మన ఇల్లు ఏ కారణం చేత కూలిపోతే మళ్ళీ గోడ కూలిపోతే గోడ నిర్మాణం చేసుకుంటాం లేదా కప్పు కూలిపోతే కప్పుడు మళ్ళీ వేసుకుంటాం రిపేర్ చేస్తాం ఒక మోటరు ఖరాబ్ అయితే రిపేర్ చేస్తాం మళ్ళీ నడిచినట్టు చూస్తాం కానీ మోటార్లన్నీనేమో పడావు పడినట్టు చేస్తారు కుంగిపోయిన రెండు పిల్లలను రిపేర్ చేయడం ఖాళీ రెండు వందల యాభై నుండి మూడు వందల కోట్ల రూపాయలతో అయిపోయే ఆ రిపేర్ను రెండు వేల ఇరవై మూడు నుండి అంటే ఇరవై నాలుగు వీళ్ళు అధికారానికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఇరవై ఒక్క నెలల్లో మరి అక్కడ నిధులు మంజూరు చేయలేదు రిపేర్ చేపట్టలేదు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం వల్ల తెలంగాణ సొత్తును తెలంగాణ నీళ్లను ఆంధ్రకు దోచిపెట్టాలని చంద్రబాబు నాయుడుకి గురుదక్షిణ చెల్లించాలని ఈరోజు సాగర్ కడెం ఎల్లంపల్లి రిజర్వాయర్ సుందిల్లా అన్నవరం అన్నారం మేడిగడ్డ బ్యారేజ్ కిందికి అన్ని నీళ్లు పోయిన తర్వాత సమ్మక్క సారాలమ్మ బ్యారేజ్ సీతారామ ప్రాజెక్టు నుంచి మొత్తం కూడా అప్పనంగా కాలువలకు నీళ్లు మరలించకుండా మోటార్లు ఆన్ చేయకుండా దున్నపోతు మీద నీళ్లు పోయి నీళ్లు పోస్తే కూడా కదలకుండి ఎట్లుంటుందో ఆ రకంగా కాంగ్రెస్కు ఒక విధానం లేదు ఒక సమీక్ష లేదు వానకాలానికి నీళ్ళు ఇవ్వాలనే సోయి లేక రైతులకు ఎక్కడ కూడా వానకాలానికి సాగునీరు అందించలే వాళ్ళు చేసిన పనుల బిల్లుల కోసము ఆయనకు భజన చేస్తున్నారు టడిఎం శ్రీ గారు రెండు నాలుగుల ధోరణి నేను వ్యక్తిగతానికి పోదాన అనడు మళ్ళీ మాట్లాడుతూ నా మెను గురించి నేను ఏం తింటా దాని గురించి మళ్ళీ మాట్లాడుతాను నా మెను మాట్లాడతాను మరి పొద్దున్నెండి ఇప్పటివరకు ఏం తినకుండా అది కూడా మాట్లాడగా మెనులో బ్రేక్ఫాస్ట్ ఉండదా నా మెనులో అసలు సిసలైన మాదిగోని తెలంగాణ ధూమ్ధాన్ ద్వారా రాజన్న ఊరి రాజుగో పాటకు చైతన్యవంతమై తెలంగాణ ఉద్యోగానికి వచ్చిన వాడిని పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా కష్టం కూడా తెలియకుండా పనిచేసినాం పండుగగా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళినాం నేను స్వయంగా పిల్లల డాక్టర్ని పిల్లలు ఏడిసే పిల్లలు కూడా నవ్వించడానికి ఒక డాక్టర్గా ఒక సైక్యాట్రిస్ట్గా వాళ్ళని నవ్విస్తాం అట్లాగే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా మరి ఒక్కొక్కసారి పిల్లలతోటి నేను ఎక్కడ పోయిన పిల్లలతో ఉంటాను అందరినీ చెలాకిగా మరి వాళ్ళందరినీ నవ్వించే ప్రయత్నం చేస్తాను ఆ ఆత్మీయతను పంచుకోవడం నాకు ఇంకో రకంగా కనిపిస్తూ ఉన్నది దాన్ని చిలిపని అంటున్నాడు కొంటే అని అంటున్నాడు దానికి రకరకాల పేరు పెడతా ఉన్నాడు తన సోషల్ మీడియా సంబంధించిన వాళ్ళు ఆయన పర్సనల్ డిటెక్ట్ దానికి సబ్ ఇన్స్ పెడతాడు ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు సో ఆయనకు నవ్వ ఆయన నవ్వడు నవ్వుటల్లో చూస్తూ రోడు మంచి బట్టలు ఉంటే కూడా ఆయనకి ఈడలేదా ఈడ లేదా ఈడలేదా ఈడలేదా ఆయన చూస్తే నవ్వనారు భయన భయపడతారు పిల్లలైతే భయపడతారు ఆయన చూస్తే పెద్దోళ్ళు అయితే నవ్వుకుంటారు మరి నేను నవ్వించాలంటే ఏం చేయాలి చిలిపి పనులు చేస్తేనే కదా పిల్లలు నవ్వేది పిల్లల్ని నవ్వించాలంటే మరి ఏం చేయాలి ఏడ్చే పిల్లల్ని నవ్వించాలి వాళ్ళ జబ్బులు తెలుసుకొని మందులు అట్లా ఆ మేనరిజం అట్లే నలభై ఏళ్ళ పిల్లలు డాక్టర్ కాబట్టి ఆ రకంగా అలవాటు ఏ ఊరికి పోయినా కూడా అమ్మలు నాన్నలు అందరు కూడా ఆత్మీయతను పంచుకుంటాం కాబట్టి ఇక ముందు కడియం శ్రేణి పోయే కాలం దగ్గర పడ్డది ఇక ఎట్లాగూ గడపలో నియోజకవర్గ ప్రజలు డిసైడెడ్ నీకు డిపాజిట్ రాకుండా చేసే డబ్బున బై ఎలక్షన్ వస్తే ఇక నువ్వు నిన్న చేతులు ఎత్తేసాడు ఈయన కూడా రేవంత్ రెడ్డి ఎట్లా చేతులు ఎత్తినా ఈయన కూడా చేతులు ఎత్తిడు నేను మొన్న పోటీ చేసిన ఎలక్షన్లో ఆఖరి ఎన్నికలు ఇక నేను పోటీ చేయను అంటున్నాను అంటే చేతులు ఎత్తేసినట్లే నువ్వు నిజంగానే రేటుగా మంచి పని చేస్తే దేని కదా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే తెలంగాణ అన్నారు మొత్తం కూడా పూల దండలు వేసాను మరి నీ కూడా ఆఖరికి మంచి పేరు తెచ్చుకోవాలని నువ్వు కాంగ్రెస్ పోయినావు కదా అభివృద్ధి కోసం కాంగ్రెస్ పైనవు కదా కాబట్టి వెంటనే రాజీనామా చేయి మరి తెలంగాణ మొత్తం తిరుగు నీకు పూలదండలు పడతాయో చెప్పుల దండలు పడతాయో దానికి సిద్ధం కడాలి గణపురం నియోజకవర్గ ప్రజలు మాత్రం మరి నీకు గుణపాఠం చెప్పి పర్వతగిరికి డిపాజిట్ రాకుండా చేసి నిన్ను పర్వతగిరికి పంపించాలని కంకణ బద్దలై ఉన్నారు ముందు ఇంకా నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడే గ్రామాలకు వస్తే గెలిపించిన బీఆర్ఎస్ శ్రేణులు ఆయా గ్రామాలకు రాకుండా తనివి కొడతారని హెచ్చరిస్తా ఉన్నాం జై